హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే ఇక్కడ మనము రవ్వతోటి idli చేసుకున్నామండి హోటల్ స్టైల్లో. అలాగే దీనికి కాంబినేషన్గా sambar చేసుకున్నామండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఇడ్లీలు, మనకి హోటల్లో ఉన్నట్టే ఉంటాయండి. అది ఎలా చేసుకున్నాము, ఏమేమి యూస్ చేసినాము అని మన వీడియోలో చూసేయండి. వీడియో చూసిన వెంటనే మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకుల వల్ల ఈ వీడియో మరి కొంతమందికి సజెస్ట్ అవుతుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా అండి.
మనము హోటల్ స్టైలు idli చేసుకోబోతున్నామండి. దానికోసము రవ్వ ఇడ్లీ అండి. దానికోసము ఇక్కడ నేను ఒక కప్పు ఉరద్దాలు తీసుకున్నానండి, మినప్పప్పు తీసుకున్నాను, ఒక హాఫ్ స్పూను మెంతులు తీసుకున్నానండి. ముందుగా ఇవి బాగా నీట్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసేద్దామండి. ఇలా కడిగి పెట్టుకున్నామండి. ఇందులో డ్రింకింగ్ వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక ఫోర్ అవర్స్ నాననిద్దాం.
మనము మినపప్పు రుబ్బుకునే ముందే ఒక పది నిమిషాల ముందు అటుకులు ఇలా తీసుకునేసి ఒకసారి వాష్ చేసేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలండి.
కాస్త మంచినీళ్ళు పోసుకునేసి ఒక పది నిమిషాలు నానబెట్టేద్దామండి. అప్పుడు అటుకులు మెత్తగా అవుతాయి.
ఫోర్ అవర్స్ అయిందండి. ఇక్కడ పప్పు తీస్తున్నాము. పప్పు చూడండి బాగా నానిందండి. దీన్ని మనము మిక్సీ వేసుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అన్నా వేసుకోండి, లేదంటే మిక్సీలో అయినా కూడా బాగా వస్తాయండి. ఇక్కడ నేను idli రవ్వ తీసుకున్నానండి.
One two three cups idli రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పు మినపప్పు వేసాము, త్రీ కప్స్ idli రవ్వ తీసుకున్నాను. దీన్ని వాటర్లో కడిగేసుకోవాలండి. ముందుగా ఇలా నీళ్ళు పోసుకున్నామండి. నీళ్ళు పోసుకొని ఇలాగా కలుపుకునేసి ఇలాగా నీళ్ళు వంచేసేయాలండి, రవ్వ పడకుండా. చూడండి, రవ్వ పడకుండా వంచేయాలి. ఇలా అండి, రవ్వ పడకుండా వంచేసుకోవాలి. ఇలా ఒక మూడు సార్లు కడిగేసేయండి.
మీ దగ్గర స్టీలు స్ట్రైనర్స్ ఉంటే అందులో వేసేయండి. ఈ వాటర్ అంతా పూర్తి డ్రైన్ అయిపోతుందండి. ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కి అంతా అలా ట్రై చేయండి.
అలాంటిది లేకపోతే మాత్రము ఇలాగా గట్టిగా పిండేసి వేసుకోవచ్చండి. లేదంటే ఇలా తెల్లటి పల్చటి క్లాత్లో ఇలా పెట్టేసి ఈ రవ్వ అంతా ఇలా పెట్టేస్తున్నానండి. అప్పుడు నీళ్ళన్నీ ఒడిచిపోతాయి. ఇలా రవ్వ అంతా వేసేసానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మనకు నీళ్ళంతా ఒడిచిపోతాయి. ఇలా తిప్పేసినా కూడా అన్నీ ఒడిచిపోతాయండి. ఇలా నీళ్లు లేకుండా చేసేసుకోండి. నేను ఒక గిన్నెలో ఇలా పెట్టేశానండి. చూడండి, ఇలా నీళ్ళన్నీ కారిపోతాయి అన్నమాట. పిండేసినాక కూడా ఉంటాయండి, అందుకు ఇలా పెట్టుకున్నాను. ఇలా మిక్సీ జార్ తీసుకున్నానండి. మనం తీసుకున్న పప్పు ఇలా వేసేసుకుంటున్నాను పప్పు అంతా. అలాగే మనము నానబెట్టి ఉంచుకున్నాం కదండి, చూడండి మెత్తగా అయింది. దీన్ని కూడా వేసేస్తున్నాము. మిక్సీ వేసేద్దామండి. మిక్సీ వేసేసామండి. ఇలా మెత్తగా కాటుకలాగా వేసుకోవాలండి. ఒకవేళ అటుకులు లేకపోయినా పర్వాలేదండి, ఉత్త మినపప్పే వేసుకోవచ్చు. దీన్ని ఒక గిన్నెలో తీసుకుందాం. దీన్ని ఈ గిన్నెలో వేసుకుంటున్నానండి. ఈ పిండిని మీరు కాస్త ఇలాగా బీట్ చేయండి, ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ ఇలా బీట్ చేశారంటే ఇందులోపల గాలి బబుల్స్ ఏర్పడతాయండి. అప్పుడు పిండి త్వరగా పొంగుతుంది, పైగా మెత్తగా కూడా వస్తాయండి. ఈ విధంగా చెయ్యండి.
అలా బీట్ చేస్తే మీకు ఇక్కడ కనపడుతుంది కదండి, బబుల్స్ బబుల్స్గా వచ్చి ఇలాగ వస్తాయండి. అప్పుడు త్వరగా పిండి పులుస్తుంది కూడా. ఈ విధంగా idli రవ్వలో వాటర్ అంతా డ్రైన్ అయిపోతుందండి. తర్వాత ఇందులో idli రవ్వని కంప్లీట్గా ఈ మినపప్పులో వేసేసుకోవాలండి. మొత్తము ఇందులోనే వేసేసేయండి. ఈ రవ్వని బాగా మినపప్పులో మిక్స్ చేసేయండి. పిండి అంతా ఇలా బాగా మినపప్పులో మిక్స్ అయ్యేటట్టు చూడాలండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఒక మూత పెట్టేసి నైట్ అంతా, అంటే దాదాపుగా ఒక ఎయిట్ అవర్స్ అండి, అలా పక్కన పెట్టేయాలండి.
ఇక్కడ sambar కోసం అయితే నేను ఒక చిన్న టీ గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను. ఇవి కడిగేసి తరిగి పెట్టుకుందాము.
కుక్కర్లో ఈ కందిపప్పు వేసేసి ఒక టూ టైమ్స్ వాష్ చేసేయండి.
దీనిలో పప్పు ఉడికేదానికి కావాల్సినంత వాటర్ పోసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసేస్తున్నాను. కాస్త పసుపు వేసుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. దీన్ని ఇలా కడిగి పెట్టాను. కడిగి పెట్టుకునేసి కొద్దిగా వాటర్ పోసుకున్నాను. ఈ గిన్నెను ఈ కుక్కర్లో పెట్టేస్తున్నానండి. sambar కోసం అండి ఇది. దీన్ని ఇలా లిడ్ పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి రెండు విజిల్స్ రానిచ్చుకుందాం. ఇక్కడ నిన్న మనం నైటు ఫర్మెంటేషన్కి పెట్టాం కదండి idli పిండి. చూడండి ఎంత బాగా పొంగిందో మీరు చూడొచ్చు ఒకసారి చూడండి, ఇలా పొంగి ఉంటుంది. దీన్ని ఒక్కసారి ఇలా కలిపేసేయండి. ఒకే డైరెక్షన్లో కలపండి. నాకు ఇందులో ఎయిట్ ఇడ్లీస్కి మాత్రమే పిండి కావాలండి, అంతే తీసుకుంటున్నాను. కుక్కర్ అయితే విజిల్ వచ్చేసిందండి, ఆఫ్ చేసుకుందాం. ఇక మిగిలిన ఈ పిండినంతా మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందామండి. సాల్ట్ కొద్దిగా వేసానండి.
idli పిండి బాగా మిక్స్ చేసేయండి. idli ప్లేట్లు కాస్త గ్రీస్ చేసేయండి, లేదంటే వాటర్లో పూర్తి డిప్ చేసైనా కూడా idli పెట్టుకోవచ్చు, అలాగైనా బాగా వస్తాయండి. మీకు కావాల్సినంత పిండి తీసుకొని మీకు నచ్చిన ఇడ్లీలు పెట్టుకోండి. నాకైతే రెండు ప్లేట్లే అవసరం కాబట్టి అంతే పెడుతున్నానండి. ప్లేట్లలో ముక్కాలు వరకే వేయండి, పూర్తి వేయకండి, అప్పుడు పొంగి పూర్తి వస్తుందండి. మీరు పూర్తి వేశారంటే పొంగి కింద పోతుంది.
ఎయిట్ idli పెట్టుకున్నానండి. ఈ కుక్కర్లో ఇలా వాటర్ పోసుకున్నానండి. ఈ విధంగా రింగు వేసుకున్నాను. తర్వాత ఇడ్లీని ఇలా ట్యాప్ చేయండి. ఒకసారి ట్యాప్ చేసి ఇలా పెట్టేసుకోండి.
ఇలా పెట్టేసుకున్నాక దీన్ని
స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టామండి.
ఇక్కడ లిడ్ పెట్టామండి. అయితే ఇక్కడ వెయిట్ తీసేసామండి, వెయిట్ పెట్టమన్నమాట. తర్వాత ఆవిరి వస్తుందండి ఉడికిన తర్వాత, అప్పుడు మనకి idli కుక్ అయిందని అర్థం అనమాట. పది నిమిషాలు పడుతుందండి. కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకొని idli కుక్ అయ్యాక ఆఫ్ చేసుకుందాం. ఇలా కుక్కర్ చల్లారిందండి, లిడ్ తీసేస్తున్నాము. తర్వాత ఈ గిన్నె పక్కన పెట్టేసుకోండి. ఇందులో పప్పుని మెత్తగా ఎనిపేసుకోండి. ఇక్కడ ఇడ్లీకి అయితే ఆవిరి వస్తూ ఉందండి కుక్కర్లో, ఇక ఆఫ్ చేసేసుకుందాం. అలాగే ఇక్కడ పప్పు అయితే ఇలా వెనిపేసుకున్నాము. తర్వాత ఇందులో వాటరు ఇలా పోసేసుకోండి. ఇందులో కాస్త చల్ల నీళ్ళు పోసుకోండి, చల్లారుతుంది. ఇలా కుక్కర్లో చేసేసుకుంటే మనకి తొందరగా అయిపోతుందండి, లేట్ అవ్వదు పొద్దున పూట. ఇలా చింతపండు రసం తీసుకునేసి ఇందులో పోసేసుకోండి. ఇక్కడ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. హోమ్ మేడ్ sambar పౌడర్ అండి, ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకోండి. కలుపుకొని చిక్కగా ఉంది కదండి, కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకున్నాము. మన కన్సిస్టెన్సీకి సరిపోయినంత వాటర్ పోసుకోండి. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని పోపు కడాయి పెట్టామండి. పోపు కోసము ఒక స్పూన్ ఆయిల్ పోసామండి. కాస్త ఆవాలు, కాస్త జీలకర్ర వేసామండి.
పోపు చిటపటలాడుతూనే మనము ఆనియన్ వేసేస్తున్నామండి. ఆనియన్ అయితే ఎర్రగా వేగకూడదండి, కొంచెం ట్రాన్స్పరెంట్గా అవ్వాలి.
కాస్త క్రష్ చేసిన వెల్లుల్లి ఒక నాలుగు వేసామండి చిన్నవి. వెల్లుల్లి అనేది పూర్తి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి తర్వాత కరివేపాకు వేసేయండి, కాస్త కొత్తిమీర కూడా వేసేయండి.
మనము ఇంగువ అది sambar పొడిలోనే వేసేసుకుంటామండి, కాబట్టి సపరేట్గా ఇక్కడ వేసుకొని అవసరం లేదు. నేనైతే sambar పొడిలోనే వేసేస్తానండి, చారు పొడిలో కానీ sambar పొడిలో కానీ. ఇవి ఇలా కాస్త వాడిన తర్వాత ఇక్కడ మనం రెడీ చేసుకున్న సాంబార్లో వేసేయాలండి. వేసేస్తున్నాము. ఈ సాంబార్ని ఒక గరిట ఇలా పోసుకునేసి అప్పుడు ఈ ఆయిల్ మసాలా అంతా మా పోపు అంతా ఇందులోకే వచ్చేస్తుందండి. ఇలా బ్యాక్ పోసేసాము. దీన్ని ఇంకా ఒక ఐదు నిమిషాలు మరిగించుకుందామండి. స్టవ్ మీద పెట్టేశాను. కాస్త మరగనివ్వాలండి వీటిని. ఇది మరిగేటప్పుడు చాలా కొంచెం చిన్న బెల్లం వేయండి, బెల్లం ముక్క, టేస్ట్ బాగుంటుందండి.
ఇలా అన్నీ వేసేసాక ఒకసారి అంతా కలిపి టేస్ట్ చూడండి. మీకు ఏమన్నా ఉప్పు కారాలు అడ్జస్ట్మెంట్స్ ఉంటే చేసేసుకోండి ఈ టైంలోనే. sambar ఇలా తెర్లుతూ ఉంటే ఇల్లంతా మంచి sambar వాసన వస్తుందండి. ఇలాగా తెరలాలండి కాసేపు.
ఇక ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఉడికిపోయింది. మిగిలిన పిండినైతే ఈ విధంగా నేను ఒక డబ్బాలో వేసేసుకుంటున్నానండి. ఇలా ఒక డబ్బాలో వేసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఐదారు రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. ఇడ్లీలు ఆఫ్ చేసుకున్నాం కదండి, తీస్తున్నాము, తీసేద్దామండి.
కాస్త చల్లారాక idli తీస్తే బాగా వస్తుందండి. వేడి మీద అయితే కాస్త విరిగిపోతాయి. ఇడ్లీలని ఒక స్పూను నీళ్ళలో తడుపుకునేసి ఈ విధంగా తీసుకున్నామంటే మనము ఇడ్లీలు చాలా సూపర్గా వస్తాయండి. చూడండి ఎంత నీట్గా వచ్చాయో, మనకు హోటల్లో మాదిరి వచ్చేస్తాయండి. ఇలాగా అన్నీ ఇలా తీసేసుకోండి.
మీరు చూడొచ్చు idli ఎంత బాగా ఉంది అనేది. ఈ విధంగా idli చేసుకున్నామండి.
దీనికి కాంబినేషన్గా వేడి వేడి sambar మనము వడ్డించుకుంటున్నామండి. చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడిగా మనం హోటల్లోకి వెళ్ళి తినేదానికంటే ఇలా ఇంట్లోనే చేసుకొని మనము ఎంజాయ్ చేయొచ్చండి. చూడండి పొగలు కక్కుతూ ఉన్నాయి. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో చేసుకొని ట్రై చేయండి.
ఇలా idli sambar అంటే మా ఇంట్లో మా పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇలా నేను ఎక్కువ చేస్తూ ఉంటాను పిల్లల కోసము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మొట్టమొదటిసారిగా, తర్వాత షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching.